దగ్గర పెట్టిండ్రు. కన్న పేరు దగ్గర అయింది, నా గొడ్డు పేరు దూరం ఆయన. నువ్వు ఎన్ని వన్నెలున్నవే నా బిడ్డ? నా బిడ్డ కాళ్ళు చూస్తే కరగదోసకాలు, ఏళ్ళు చూస్తే వెదనాల పుల్లలైనా చిరులకించే చిన్ని నవ్వులే మరువాని చీకటి ఎరగని పాపగానులే మరగని దీపాలు. చిరులకించే చిన్ని నవ్వులే మరువాని చీకటి ఎరగని పాపగన్నలే మరగని దీపాలు. చీకటి ఎరగని పాపగన్నులే మరగని దీపాలు. బిడ్డ నిన్ను కూడా ఉదయంతో ముద్దుగా కాస్త కలవారేకలైనా పల్లవేరేకలో. అరే ఆ బిడ్డను మాత్రం అనగా అది కనీది బొమ్మ ఒరే కంట పాపోలు రాస్తా అంటే 11 రోజుల నాడు పులువైల గుమ్మలతోని పుట్టుమైలు తీస్తాందే అమ్మా. మరి సాధంగా పెంచంగా మాత్రం అనగా ఏమి 11 11 21 అగో రావే రావంటే నా బిడ్డ రావైపోతుంది, పోవే పోవంటే నా బిడ్డ పోరైపోతుంది. ఇక బ్రాహ్మణుల విలువన పెన రామరా ఓ దేవా బ్రాహ్మణయ్యా రామరాము నాయనా.
బ్రాహ్మణోత్తములు
మన నా బిడ్డ మాత్రం అనగానే ఏమి ఇవాళ ఎందుకో పిలువనంపలేదు. నా బిడ్డ వాడు గండాన పుట్టిన, 100 గండాన పుట్టిన, దొడ్డిరావుల గండాన, కాశీరాజుల గండాన, మీనమావల గండాన పుట్టినా నానా జన్మానామాలు చూసి
హలో బిడ్డ పేరు పెట్టాలేరా జన్మానామాలు బిడ్డ పేరు
కానాడు వచ్చిన బ్రాహ్మణయ్య తెచ్చిన పంచాంగాల కట్ట పానేతులు అడిగి చిన్నేరుకమ్మ సిక్కుపడ చూసిండు, పెద్ద నేరుకమ్మ పేరు కూడా చూసిండు. పుణ్యం ముందు మోపేరాలు పుడితే పుణ్యం కొద్ది రాజ్యమే అంటారు. అమాసం ఉంది అడవిలో పుడితే ఆ తమాల సేవ సిద్ధంగా చేస్తుంది. కన్నోళ్ళ పేరు కొన్నోళ్ళ పేరు ఉద్ధరిస్తుంది. అమ్మా నీది నీరు నిర్మలగిరి నిజమైన పల్లె రాజులేను రగనాల కోట. నీ భర్త పేరు మోహన్ రెడ్డి, నీ పేరు శ్యామలదేవి. అమ్మా నీ బిడ్డ పేరు అనురాధ దేవి అన్నదే. అమ్మా నీ బిడ్డ పేరు, అమ్మా నీ బిడ్డ పేరు అనురాధ దేవి అన్నదే. అమ్మా నీ బిడ్డ పేరు.
నాయన బ్రాహ్మణయ్య, నా బిడ్డ పేరు అనగానేవి అగో దేవి అనురాధని పేరు పెడితివా. ఆ తల్లి సంబరపడతాను, సంతోషపడతాను. బిడ్డ నీ పేరెంత చక్కదనమే దేవి అనురాధ, దేవి అనురాధ నీ పేరెంత చక్కదనమని ఆ తల్లి కానీ మీది బొమ్మలు కంట్ల పాపలు ఆదుకుంటా. నాకు ఇంటి పని వంట పనితోని నాకేం పని లేదే, నా బిడ్డ నా పంచప్రాణం. గ్యావు గ్యావు గ్యావని గ్యావరిల్లుతంటే ఆ పసిపొల్ల ఏడుతంటే ఆ తల్లి సంబరపడుతుంది. లంకంత ఇంటిలోనా అల్లరి లేని మేడల్లా అల్లరి కలిగిన సన్నమైందే. ఓ లొల్లి లేని మేడల్లా నాకు లొల్లి కలిగిన సందమాయన. పచ్చిపాలు పోయేవాటనా పావురంగా దూరావు పాలు పోసిన దొరసాని బిడ్డ బిడ్డనల్ల కనమిది మలపోలరా కంటిలో పాపలేరా నానా బిడ్డో ఓ అనురాధా, ఎడమ చేత కొడతలేదు, ఎంగిలోట వెళ్తలేదు. అవు అంటాండి ఆ బిడ్డ 6 నెలల బిడ్డ ఏం పాడుతున్నదమ్మా. అమ్మా సాధంగా పెంచంగా ఏడాది బిడ్డరా అనురాధ.
అయ్యో సాలంగా పెంచంగా
సాలంగా పెంచంగా
ఏడాది పోయి రెండేళ్ళ బిడ్డు అగో రెండేళ్ళు పోయి మాత్రం అనగా ఆరు చేతుల నీళ్ళు పోసి అగో వరి మొలకలు కాదంగా బిడ్డ మూడేళ్ళ బిడ్డరా అనురాధా ఆ బిడ్డ పెరుగుతున్నదమ్మా.
బిడ్డ
మూడేళ్ళు పోయి అరే అగో తీపుల్ల తీపు కన్న కడుపు తీపు పెద్ద బా. మీరు అల్లరి చేసేట్లా అన్నా ఒకడు కూర్చోండి, ఏం తిరుగుతారో తెల్లందాకా కూర్చోరు.
కొన్ని చెవులు కలిపెట్టిన బట్ట కాదు.
ఒకడ చెవులు ఇచ్చిపోయినా రే బుజ్జికి ఇట్టిట్లో ఊపు
మంచిగా ఉప్పుగాను
అంటుకోపు
గట్టిగా ఉప్పితే చలిపోతుంది.
కొద్దిగా అల్లరి అల్లరి కండి ఇక.
2 నిమిషాలు.
2 నిమిషాలు నాలుగేళ్ళగా బిడ్డ బిడ్డ నాలుగేళ్ళగా బిడ్డ నాలుగేళ్ళ బిడ్డ పోయి మరి అరిచేతుల నీళ్ళు పోసి అగో వరి మొలకలు దాస్తుంది అనురాధను.
మంచిగా చెప్తా.
బిడ్డ ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకు నా పాప కార్యకళ్ళకు కనబడుతుంది అవ్వా. అమ్మా ఐదేళ్ళాగా బిడ్డ అమ్మంటా వెళ్తదో అనురాధా ఐదేళ్ళాగా బిడ్డ. అరే ఆ గుడికాడ జంగమయ్య చెప్పిన మాట మర్చిపోయిందే అమ్మా. అగో ఆనాడు జంగమయ్య ఏమన్నాడు, ఓ తల్లి నీ గర్భాన బిడ్డ పుడుతుంది అని అగో తపతప అడుగులేసి తలుపుగొల్లెం అందుకొని నడక నడిచినాడు. ఏడేళ్ల బిడ్డ అయినాడు తల్లికి మరణాగండం అన్నాడే అమ్మా. అగో జంగమయ్య చెప్పిన మాట మర్చిపోయింది. ఆ బిడ్డ ప్రేమల పడ్డదమ్మా. అమ్మా సాదంగా సాదంగా ఆరేళ్ళ బిడ్డరా అనురాధ అమ్మ సాలంగా
సాలంగా పెంచంగా.
ఆరేళ్ళు ఆ బిడ్డ ఆరేళ్ళని అర్థం.
అరే
అరే ఈ అట్లా మాత్రం కొన్ని గడియలు కడితే ఏడేళ్ళ బిడ్డ కాదు రామా,
రాములు.
ఏడేళ్ళ బిడ్డ. అరే ఆ బిడ్డ కడతంటే ఆ తల్లి ఏమనుకున్నది? మరి జంగమయ్య చెప్పిన మాట ఆ మాట అది వచ్చింది. అయ్యో నిండా 7 సంవత్సరాలు నిండితే నా ప్రాణం ఏడ పోతుందో, ఒకవేళ జంగమయ్య చెప్పినట్టు నా ప్రాణం పోతే ఆ తల్లి లేని బిడ్డకు ఆ తలబోత పెద్దది. అప్పుడు ఆ తల్లి ఏమనుకున్నది, ఒకవేళ మానవులకు సావంటే నగదు, బతుకంటే ఉద్దర, ఒకవేళ నా ప్రాణం పోతే నా బిడ్డను ఏ తల్లి చదువుకుంటది, నా బిడ్డకు నేను పెళ్లి చేయాలను అని ఆలోచన పడ్డది. నేను మనున్న నాడే నేను చచ్చిపోక ముందుగా నా బిడ్డకు పెళ్లి చేయాలన్న ఆలోచన పడ్డది. అప్పుడు ఏమన్నదా తల్లి, ఆ భర్త దగ్గరికి వచ్చింది. నాదా ఒక్క మాట అడుగుదాం అనుకుంటాను నాదా.
మా శ్యామలదేవి భరతను అడిగే మాట అయితే నువ్వు అడుగు, అడగరాని మాట అడిగి నా మనసు బాధ పెట్టకు, నువ్వు బాధపడకు బామ్మ.
ఓ వడ్డలి నాదా, నేను అడగవలసిన మాటే అడుగుతా.
ఏ మాటనమ్మా?
7 సంవత్సరాల బిడ్డ అనురాధకు, మన బిడ్డ అనురాధకు పెళ్లి చేద్దామయ్యా.
ఏమిటమ్మా శ్యామలదేవి? ఏమిటమ్మా శ్యామలదేవి? దండరేఖలు నేను రామ. దండరేఖలు నేను రామ రామ. నడిగేది నేను రామ రామ. ఎంత బాధ రామ రామ రామ. బాబా బాబా గారి ద్వారా ఈ ఏడేళ్ల బిడ్డకు పెళ్ళి అన్న మాట నోటికి నచ్చింది. మన బిడ్డ అనురాధదేవి ఈ ఏడేళ్ల పొల్లకు పెళ్లి చేద్దామన్న మాట నీ నాలుగుకి ఎట్లా వచ్చింది బాబా? నీ గుండెలన్నీ కూడా పడ్డదా రామో రామ రామ. బాబా గారు ఈ అనురాధదేవి అంటే నీకు ఏం సందేహం అయితే లేదు. ఎందుకొరకు పెళ్లి చేద్దాం అన్న మాట పలికిన ఇప్పుడే నన్ను కొని మరోసారి మాట అంటే నిలబెట్టి నీ తలగొడతా. ఏడేళ్ల బిడ్డకు
ఎట్లా పెళ్లి చేద్దామన్న మాట నోటికి ఎట్లా వచ్చిందని గిరగిర తిప్పి ఏనుగంత బాధ మీద మీద పెడితే వానాదు నాదమోహన రెడ్డి నీ కాలు ఎక్కడ నా ఈపు ఎక్కడనే నాదా ఇయ్యో నాద రావే ఓ నాదా నాదా మోహన రెడ్డి ఓ నాదా నన్ను కొట్టబోకే ఓ నాదా నేను మల్ల కొట్టరానే నాదో నన్ను తిట్టబోకే ఓ నాదా మళ్ళా నేను తిట్టరానే ఓ నాదా. పెళ్లి అనే రెండు అక్షరాలతోని మూడు ముళ్ళ బంధం, 7 అడుగుల అనుబంధం నాదా.
బామ
నన్ను పెళ్లి చేసుకున్న నాటి నుండి నన్ను చెంపదెబ్బ కొట్టలేదే ఓ నాదా, చేద కొట్టలేదే ఓ నాదో, ఎంగిలోడ విలువలేదే ఓ నాదా. నాదా
పాపకారు గారు
నేను అవ్వలేని బిడ్డను నా ఓ నాదా, అయ్యలేని బిడ్డను నా ఓ నాదా. మా అవ్వ చచ్చిననాడే ఓ నాదా, మా నాయన చచ్చిననాడే ఓ నాదో. నేను అవ్వో అవ్వ నాయనో నాయన అని ఏడుతా అంటే ఎడ్డిదానా పిచ్చిదానా ఏడవకే, అవ్వనైనా నేనే అయ్యనైనా నేనే అన్నవే నాదో. నీ కాళ్ళు మొక్కేదానే ఓ నాదా, కట్టుకున్న భార్యనయ్యా ఓ నాదా, చేసుకున్న భార్యనయ్యా ఓ నాదా. కాళ్ళ మీద పడ్డదవ్వా శ్యామలవు. గప్పుడేమనుకున్నది, నా భర్త దెబ్బ కొడుతుంటే ఓ నాదా ఎంతైనా గాని అగో 7 ఏళ్ళ నాడే మన బిడ్డ పెరిగినాక నా ప్రాణం పోతుందంటే
అరే రే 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 రే. ఏయ్
జంగమయ్య చెప్పిన మాట చెప్పుతే ఎందుకు ఫలము తీసుకున్నవారి, నా భర్త ఎంత బాధపడతాడో, నేను చచ్చిపోతానని నా భర్త గిరకైతే నా భర్త జాలిగుండదల్లు అని నా భర్త ప్రాణం ఎడబోతుందో అవో.
నారాయణ
చెప్పకుండా పెళ్లి నేను చేసేదాను,
చెప్పకుండా బిడ్డ పెళ్లి చేసినాను.
నా బిడ్డ పెళ్ళయ్యేదాకా నా భర్తకు నిజము తెలవనియ్యా. ఇవాళ ఎంతైనా గాని నాదు ఎందుకో ఏడేళ్ల పొల్లకు పెళ్లి చేద్దామంటే కన్నరీకం కాని పిల్లకు పెళ్లి చేస్తే కలుగు పుణ్యాలు గంగ పుణ్యం అన్నారు నాదా.
బామా ఎందుకమ్మా?
ఎంతైనా కానీ మానవుల జీవితం అనగా ఒక కరెంటు బుగ్గ లాంటిది. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు, మన బొందిల ఆయుసు ఎప్పుడు పోయేది తెలియదు ఏనాదా. మనం మనున్ననాడే మన కళ్ళ ముందు మన బిడ్డ పెళ్లి చేస్తే మన బిడ్డకు ఓ అత్త ఓ మామ చేసుకున్న భర్త ఉంటే ఆడవిళ్ళతోనే సుత్తీర్ఘం, ఆడవిళ్ళతోనే బంధుత్వం, రాయబారం రాకపోకళ్ళు, ఆడవిళ్ళతోనే తీగవారు అన్నారు ఏనాదో. నాన్న ప్రాణనాథ ఓరాదా,
నాదా ప్రాణనాథ ఓ నాదా,
ఆడవిళ్ళ పెళ్లి అయితే ఓనాదా మనకు సుదీర్ఘ ఉంటదయ్యా ఓనాదా.
ఆడపిల్ల పెళ్లి అయితే ఓ నాదా, మనకు తృప్తిగా ఉంటదయ్యా ఓ నాదా.
రాకపోకలు రాయబారం ఉంటది రాదు.
బామా
మనకు 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. మనకు ఒకగారు ఒక బిడ్డ ఆడవాళ్ళ పెళ్లి అయితే మన ఇంటికి అల్లుడు వస్తే నాదా, గా అల్లున్నే కొడుకులు చూసుకుందాం ఏనాదో. నీ బంగారి కాళ్ళు కాదే ఓ నాదా,
బంగారు కాళ్ళు కాదే ఓ నాదా, ఓ నాదా,
కాలు నీరు వచ్చేదానే ఓ నాదో,
కాలు నేను మొక్కేదానే ఓ నాదా,
కన్నీళ్ళతోని కాదే
అదే ఓ నాదా,
కన్నీళ్ళతోటి కాదే ఓ నాదా.
నీ కాలు కడిగేదానే ఓ నాదా,
అనే ప్రాణనాదా,
ఈ ఆడదాని మాటలయ్యా ఓనాదో,
ఆడదాని వాడనయ్యా ఓ నాదా.
కట్టిన ముల్లె కూడా ఎయ్యవోగో.
రాజమోహన్ రెడ్డి అనుకున్నాడు. ఆ భార్య ఏమన్నది, రాదా మన గర్భాన 10 మంది బిడ్డలున్నారా, మన గర్భాన 10 మంది కొడుకులున్నారా, నాదా మానవుల జీవితం అంటే ఇవాళ ఇళ్ళ రేపు అంటే ఎందుకు అంటే మనం మనున్న నాడే మన బిడ్డ పెళ్లి చేద్దామన్నావా బాబా? బామా సరే, నువ్వు అన్నమాట నియమే. మనం ఎందుకంటే వాళ్ళ ఇంట్లో రేపు మంచి చిన్ననాడే మన బిడ్డకు పెళ్లి చేస్తే రాక ఓకళ్ళు రాయబారం చుట్టిరికం బంధుస్తాం అన్నారు. ఆడపిల్ల అంటే తోటకూర, ఎందుకు కూడా 7 ఏళ్ల వాళ్ళకు పెళ్లి చేద్దాం అన్న మాట అన్నావమ్మ. సరే ఏడువకు బాధపడకు, ఎందుకు కూడా నీ తోడబుట్టిన బలగం లేదు, నా తోడబుట్టిన బలగం లేదు. మన బిడ్డ పెళ్లి చేస్తే మనకు బలగం బంధుత్వం కలుస్తుంది అయ్యా అని మాట చెప్పిన రోజు ఆ రాజు మోహన్ రెడ్డి.
ఈ బిడ్డ అనురాధ దిగిన ఫోటో పట్టుకొని పో. మనం బిడ్డను కన్నట్టు ఈ లోకం మీద కొడుకు కన్న తల్లి ఎంతమంది లేరు. మరి మన బిడ్డకు పెళ్లి చేస్తే అల్లునే కొడుకులు చూసుకుందాం, ఈ రాజ్యానికి అది రారాజులు చేద్దాం అయ్యా.
ఆ రాజు మోహన్ రెడ్డి రాను రాను ఫోటో పడుతుంది, అందరు కచ్చిరి కరిగచ్చి. అయ్యా ధనమంత్రులారా,
అయ్యా అయ్యా ఏందయ్యా మోహన్ రెడ్డి పిలిచి ఏమన్నా
ఒక మాట రా, మీరు ఇదివరకైనా పెళ్లిళ్ళు చేసినారా?
చేయలే
చేయలేదా? ఏ ఊరు పోలే, ఏ పల్లె పోలే.
పోలే.
నా బిడ్డ అనురాధదేవికి పెళ్లి చేద్దామన్న ఆలోచన వచ్చింది.
ఎక్కడ మనిషి ఏ లెక్క మనిషి అయ్యా? నీ బిడ్డ మాత్రమే 6 ఏళ్ళు వెళ్ళి 7 ఏళ్ళు పడ్డాయి అంతే. 7 ఏళ్ళ పిల్ల పెళ్లి చేస్తావా? నీకెట్ట బుద్ధి లేదు, నీకెట్ట
బిడ్డ మీరు అన్నమాట మీరు అన్న
అరే నీ బిడ్డ తిన్న కంచం కడిగి బయట పోసే యోగ్యత లేదు, కట్టుకున్న బట్ట చదువుకొని మళ్ళీ కట్టుకున్న యోగ్యత లేదు. నీవు ఎక్కడ మనిషి ఏ లెక్క మనిషి అంతలో అయితే మా
అంతలో అయితే మామ చేస్తుంది. అబ్బాయి చేరా ఏమంటారే
ముసలిదాన్ని చేస్తారా వారి?
ఏమంటారా పూట.
బిడ్డ ధనమంత్రులారా, బిడ్డ ధనమంత్రులారా, మీరు అన్నమాట నీవే.
నేను పిల్లలు
ఎందుకంటే 7 ఏళ్ళ బిడ్డ నా పెళ్లి చేస్తే రాకపోకళ్ళు రాయబారం చుట్టిరికం బంధుస్తూ ఉంటది. నా గర్భాన 10 మంది బిడ్డలు లేరు, 10 మంది కొడుకులు లేరు. రాకపోకళ్ళు రాయబారం ఉంటుంది. నా బిడ్డకు మీ మనువుల నాడే పెళ్లి చేద్దామని ఆలోచన వచ్చింది. అయ్యా మాకు బలగం లేదు కాబట్టి మా బిడ్డను బలగం లేస్తే మాకు చుట్టారికం బంధుస్తూ ఉంటుంది, అందు గురించి పెళ్లి చేస్తాను నాన్న.
సరేనయ్యా, మీకంతగా మేమేం చేస్తామయ్యా?
రాజు మోహన్ రెడ్డి పట్టవాడి బ్రాహ్మణాన్ని తీసుకుని 4 రాజులను 3 3 66 దేశాలు. రామ రామ రామ
రామ రామ రామ రామ రామ దేవాయ మాధవ రామ రామ రామ.
పటవాడు బ్రహ్మణయ్య, పటవాడు బ్రహ్మణయ్య వారు బయలు వెళ్ళేనా.
మనవాడు రమణయ్య
ఎవరు ముచ్చట
అవలాల మీరు ఎవరు ముచ్చట పెట్టకుర్రి. ముచ్చట పెట్టిన వాళ్ళని తీసుకుపోయి మురికాలం ఎత్తాడు.
అంత బురద.
ఇక మురికాలం అంటే ఎన్నో రకాలు కలిసి వస్తాయి. అంత బురద పూసుకుంటే అంత కంపు కంపు వాసన వస్తుంది మీకే.
హరికృష్ణ వాసుదేవ.
మీరు ఎవరు కూరు బర్ల కుక్క కుర్రి, కూరు బర్ల కుక్కితే కొడిది బోలో లేతే తెల్లారకాలం గుళ్ళ కొలుతారు.
తెల్లర పుల్ల ఉంటారు.
బర్ర ఇంటికి పెడితే ఒకటే నాకు నాకుతాయి. ఇక అరే మాట కలిగిన కాడ మర్యాద కలుతలేదు, మర్యాద కలిగిన కాడ మాట కలుతలేదు. నాలుగు రాజాలు నమ్ముకుంటే మూడు 66 దేశాలు 76 గ్రామాలు తిరుగుతారు. అన్న కొంత దూరము, అన్న కొంత దూరము, వాళ్ళు కొంత ఉన్నారు.
వాళ్ళు ఉన్నారు
అన్న కొంత దూరము.
కొడుకు మంచిగా వాళ్ళు.
ఇది వరకు వీరుల గురుకుల వంకయ్య మళ్ళీ వీరాలే. అవ్వ నీళ్ళు చల్లగుంటాయి, గోళం పాలు కాకుండా మీరు. వద్దానే వద్దానే వాళ్ళ అదే ఊరి మాత్రమేమి.
రవీంద్ర
రవీంద్రగిరి నగరం ఏనేటి వాడు రాదు మహేంద్ర మహారాజు, మహేంద్ర మహారాజు భార్య వెంకటలక్ష్మి గారి భార్య.
మహేంద్ర ఏడు
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురు కొడుకులు ఆరుగురు కొడుకులకు పెళ్ళైన సంగతి తెలిసిందట.
వాళ్ళ చిన్న కొడుకు ప్రతాపరెడ్డి.
మరి చిన్న కొడుకు ప్రతాపరెడ్డికి పెళ్లి కాలేదని ఊరు మందిన మాత్రమే ఆ గుడ్లగాసి పిల్లగాని అడిగితే, అయ్యా వెంకటలక్ష్మి గర్భాన ఏడుగురు కొడుకులు చిన్న కొడుకు పెళ్లి కాలేదు అని మాట చెప్తే, రాను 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 ధన ఎక్కడికి వచ్చిన కచ్చిరి ముందుకు చేరుకున్నారు.
దండము దండము రాజులారు రామోహరి, దండము దయ చూడవయ్యో రామోహరి.
ఆ దండవన్న వారికి మానదండం పెట్టిండు. అయ్యా ఈ ఊళ్ళో మీరు కొత్త మనసు, ఎన్నడూ మిమ్మల్ని వదలలేదు.
అవునవును
మీది ఏ ఊరు ఏ పల్లె ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది బిడ్డ?
అయ్యా, మాది నీరు నిర్మలగిరి నియమైన పల్లె రాజులేను నగరాల కోట. కోటే మా రాజు పేరు మోహన్ రెడ్డి. మోహన్ రెడ్డి భార్య శ్రావణదేవి. వాళ్ళ ఒక్కనొక బిడ్డ. నీకు ఏడుగురు కొడుకులు అంటే ఆరుగురు కొడుకులు పెళ్లి చేసినావట. నీ చిన్న కొడుకు ప్రతాప్ రెడ్డి పెళ్లికున్న వార్త మాకు తెలిసింది. మేము మీ ఇంటికి మాత్రం సంబంధానికి మాత్రం అడగడానికి వచ్చినామయ్యా.
బిడ్డ ఏదైనా ఫోటో పట్టుకొచ్చిల్లా మరి?
అరే ఉత్తరత్నమా నీకన్నా పొలమా?
ఆ ఫోటో చూసే వరకు 7 ఏళ్ల పొల్ల. అరే మరి ఏ ఊరు రాని ఏ పని తోలేని బుద్ధి ఏ ఊర్రా?
ఎవరండి?
అయ్యా నీ మనసు
తోలేని బుద్ధి లేకుండా ఆచరించాలి సిగ్గుంది అతను. తోలేని బుద్ధి లేకుండా ఆచరణ సిగ్గుంది చెప్పాడు వేరా.
చెప్పు చెప్పడు.
ఈ 7 ఏళ్ల పొల్ల ఫోటో పట్టుకొని ఏదో పెళ్లి వచ్చిండు.
వారి వంగపలేదుగా.
ఓ వారి, అరే నీకు మనసుకున్న కోపం ఉన్నదయ్యా.
ఏ రాజు నీది?
అటమా రా దున్నపోతా లుచ్చ డోకిరికేసి.
ఇట్రారా, ఒక్కల పడితే పక్కలకి వెళ్ళే పేగులు.
అయ్యా ఇటు రావయ్యా, ఎందుకంటే నేను చెప్పేది రావయ్యా, వాళ్ళకి 7 ఏళ్ళ బిడ్డ ఒక్కతే ఒక బిడ్డ.
ఈ ఏ
ఈ బిడ్డ పెళ్లి అయితే మాకు రాకపోకలు రాయబారాలు ఉంటాయి, బిడ్డతో చుట్టరికం కలుగుతుంది అని మాత్రం మాతో చెప్పి మేము వచ్చామయ్యా. అట్ట కాకుండా కానీ ఒకవేళ శ్రీమంతుడు అయితే ఎత్తి ఎంత డబ్బైనా ఇస్తారట, నిరుపేద పిల్లగాడైతే వాళ్ళ ఇంటికి ఇల్లు తీసుకుపోయి రాజ్యానికి రాజు చేస్తారటనయ్యా.
అవును
అలా రహస్యం ఉన్నది
అబ్బా, నీ ముదాలి మాట చెప్తే నేను అనపోతు బిడ్డ.
అయ్యా.